పాప మా బుడదానికి ఎన్ని కష్టాలు వచ్చాయో. వాళ్ళ డాడీ కూల్ కేక్ తెస్తే చూడండి ఎలా ఎగబడుతుంటుందో. వాళ్ళ డాడీ వాళ్ళ అక్క ఏం చేసినా ఊరుకునిద్ది. అదే నేనైతేనా ఒక ఆట ఆడిచ్చేది నన్ను. కూల్ కేక్ తెస్తే ఎంత ఆనందంగా తింటారు మా ఇద్దరు పిల్లలు. పిల్లలు ఏం చెప్పినా కూడా వద్దు లేదు అనకుండా తీసుకొచ్చేస్తారు సంతోషంతో. ఎందుకంటే చిన్నప్పుడు మనం ఎలాగో తినలేదు, మనం పిల్లలుగానే పెట్టాలని చెప్పేసి ఆయన ఆలోచన. మా ఆయనకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. రెండోసారి కూడా ఆడపిల్లే పుట్టిందని చెప్పేసి ఏం బాధపడలేదు ఆయన, చాలా ఆనందించారు. నేను కూడా ఏం బాధపడలేదు. కానీ మా ఫ్యామిలీలో అందరికీ ఒక పాప బాబు, లేకపోతే బాబులే అండి. పాపలు ఇద్దరు ఎవ్వరు లేరు నాకు తప్ప. అందుకే చాలా మంది మమ్మల్ని చులకనగా చూస్తారు మా ఫ్యామిలీలో. అయినా నేను వాళ్ళ ముందు ఏం బాధపడలేదు. కానీ మనసులో ఎక్కడో ఉండిద్ది కదా, ఒక మగ పిల్లోడు కా ఉంటే బాగుండని చెప్పేసి. అదే వాళ్ళకి పుడితే మహాలక్ష్మి అంటారు, మనకి పుడితే చులకనగా చూస్తారు. ఎందుకు ఈ సమాజం మారదు ఇంకా. అందుకే మా ఆయన చెప్తుంటారు వాళ్ళకి మొహాలు వేసుకొట్టినట్టు మనం జీవించాలని చెప్పేసి. కన్న తల్లిదండ్రులే మనకి ఆడపిల్లలు పుడితే చులకన చూసే వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. మాకైతే ఆ ఇద్దరు ఆడపిల్లలనే ఉన్నారు. అస్సలు పిల్లలు లేని వారు ఉంటారు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు. అలాంటి.